హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసే సారీస్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో ఉన్నటువంటి సింగిల్ కలర్ కాంబినేషన్. క్వాంటిటీ చూడండి ఎంత ఉంది అనేది మీకు అర్థమవుతుంది. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ సారీస్ అయితే ఉన్నాయి సిస్టర్ రెడీగా. చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఉంటే అమౌంట్ పే చేస్తామని కూడా మెన్షన్ చేసి వదిలేయండి, వాళ్ళు చూసి మీకు రిప్లై ఇస్తారు. అలాగే శారీస్ మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత ప్యాక్ చేసి మీకు ఫోటో పెట్టడానికి టైం అయితే పడుతుంది సిస్టర్. ఇమీడియట్గా అదే రోజు అవ్వదు, నెక్స్ట్ డే కూడా అవ్వదు. మా వీలుని బట్టి, మీకున్న ఆర్డర్స్ని బట్టి, తక్కువ ఆర్డర్స్ ఉన్నాయనుకోండి, అసలు ఇప్పుడు మనకి ఆర్డర్ అయిన దగ్గర నుంచి మాకు ప్రింట్ స్టార్ట్ అయిపోతుంది సిస్టర్. నంబర్స్ నుంచి లైన్గా తీస్తాం. వన్ మినిట్ లోపే ఒకరికి ప్యాక్ చేసి మేము ఫోటో పెట్టొచ్చు, ఇంకొకరికి టూ మినిట్స్ తర్వాత పెట్టొచ్చు. అయినవి అయినట్టు ప్యాక్ చేసి ఫొటోస్ పెట్టేస్తూ ఉంటాము. మా ఆర్డర్స్ని బట్టి కొంచెం లేట్ కూడా అవుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. మీరు ఆర్డర్ చేసుకొని ఇమ్మీడియట్గా మీకు ప్యాకింగ్ ఫోటో రాదు. ప్యాకింగ్ ఫోటో మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది, చూడండి. పోస్టల్ సర్వీస్ అయితే ప్రజెంట్ మన దగ్గర లేదు. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాము, ఒకసారి చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. నేను కట్టుకున్న శారీ ఉంది కదా, సేమ్ యాజ్ it is శారీయే ఇన్ని ఇంత కలెక్షన్ చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు నేను మ్యాట్ మీద ఒకటి చూపిస్తా, చూపించిన తర్వాత అప్పుడు మీరు చూడండి. నేను కట్టుకున్న శారీ కూడా మీకు చూపిస్తా, మీకు ఎలా ఉంది డిజైన్ అంతా కూడా మీకు మ్యాట్ మీద చూపిస్తే ఇలా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. శారీ బాగుందా, డిజైన్ అసలు క్లియర్ క్లియర్గా క్లారిటీగా ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. టూ సైడ్స్ కూడా ఇలా కొంచెం ప్లెయిన్ లాగా ఇచ్చారనమాట. శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది సిస్టర్. ఇది వచ్చేసి మనకి పళ్ళు, పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్లో ఈ టైప్లో సెల్ఫ్ డిజైన్ అండి. అంటే మీకు లాంగ్ నుంచి కెమెరాకి కనిపించకపోవచ్చు, కానీ దగ్గరగా చూస్తే మాత్రం ఫ్లవర్స్ ఇచ్చారనమాట. సన్నటి అవుట్లైన్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. క్లాత్ అయితే మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయల నుంచి కూడా మనకి రోజువారీ జార్జెట్ శారీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇది మనకి అకీరా అండ్ వెన్నెలాలో ప్రీమియం క్వాలిటీ జార్జెట్లో మనం చూస్తున్నాము. ఓకే, ఇప్పుడు నేను ఎట్లాగో ఒక శారీ కట్టుకున్నాను కాబట్టి ఈ శారీ ఒకసారి నిలబడి చూపిస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. శారీ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంత మ్యాట్ మీద వేసి చూపించినా డిజైన్ అయితే క్లారిటీ వస్తుంది, కానీ మీరు కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మాత్రం క్లారిటీ ఉండదు కదా. ఇప్పుడు నేను చూపిస్తున్నా, ఒకసారి చూడండి. ఈ రెండు ప్లెయిన్ బోర్డర్స్ మనం కనుక స్టెప్స్ పెట్టుకుంటే ఈ రెండు ప్లెయిన్ బోర్డర్స్ ఇలా దగ్గరగా వచ్చి చాలా మంచిగా కనిపిస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, Normal wash అనమాట. బండకేసి బాదినా కూడా మీకేం ప్రాబ్లం లేదు, అలా ఉంటుంది క్వాలిటీ. రోజువారీ శారీస్ అంటే అంతే కదా, కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు అనేది ఈ స్టైల్లో పెద్దగా మనకి లైన్స్ వైజ్గా పళ్ళు అయితే ఇచ్చారు. శారీ మొత్తం ఒకసారి చూపిస్తాను మీకు, తర్వాత బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఆల్రెడీ మీకు మ్యాట్ మీద నేను బ్లౌజ్ చూపించేసాను సెల్ఫ్ డిజైన్ అని. ఒక్కసారి మీకు నుంచున్న తర్వాత కూడా చూపిస్తే ఇంకా క్లారిటీ ఉంటుంది.
డిస్క్రిప్షన్ చూడకుండా, చదవకుండా శారీస్ కూడా ఆర్డర్ చేసుకోవద్దు. Jewellery కానీ శారీస్ కానీ తప్పకుండా ఒక్కసారి చదవండి. తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగానే పెట్టాం కాబట్టి అందరికీ ఈజీగానే ఉంటుంది అనుకుంటున్నాను. Okay, love you all, thank you.